మొన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి వెళ్ళాడు. నెల్లూరుకి వెళ్ళినప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు, కుట్రలు, కుతంత్రాలు చేసిందో మనం చూసాం. ఈవెన్ ప్రజలు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవకూడదని చెప్పేసి రోడ్లను కూడా జేసీబీలతో తవ్వేశారు. తర్వాత లాఠీ చార్జ్ అయితేనేమి, మహిళలు, స్టూడెంట్స్, ముసలి వాళ్ళని కూడా తేడా లేకుండా ఏ విధంగా లాఠీ చార్జ్ చేసి నియంత్రించారో మనం చూసాం. తర్వాత సాయంత్రానికల్లా వాళ్ళు ఎల్లో మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనగా జనాలు లేరు అని చెప్పేసి రాసి ఒక వాళ్ళు ఒక సంతృప్తి, మానసిక సంతృప్తి కూడా చెందారు. అఫ్కోర్స్ ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు తన ఏదైతే గోల్ ఉందో అదైతే కంప్లీట్ చేశాడు. వెళ్ళాడు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కలిశాడు. తర్వాత వెళ్ళాడు, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కలిశాడు, వాళ్ళని ఓదార్చాడు, పరామర్శించాడు. తర్వాత అక్కడ నుంచి ఆయన తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత రాద్ధాంతం మనం చూసాం. తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం, మళ్ళీ మరుసటి రోజు తెలుగుదేశం పార్టీ సంబంధించిన కొంతమంది మహిళలు మళ్ళీ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆఫీస్ మీదకి వచ్చి దాడి చేయడం, మళ్ళీ అక్కడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలు తిప్పికొట్టడం చాలా ఫాస్ట్గా జరిగాయి. నెల్లూరు జిల్లాలో అటువంటి సంస్కృతి గతంలో ఎప్పుడు కూడా లేదంట. ఏమైనా సరే రాజకీయంగా ఒకరికి ఒకరు తిట్టుకునే వాళ్ళు, అరుచుకునే వాళ్ళే కానీ దాడులు చేసే సంస్కృతి నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కానీ లేదు. కానీ ఆ సంస్కృతిని తెలుగుదేశం పార్టీ సృష్టించింది, స్టార్ట్ చేసింది స్టార్ట్ చేసింది అది ఏ లెవెల్కి వెళ్తుంది అనేది అది మనం ఇంకా ఊహించుకోవడం కష్టం. ఆల్రెడీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు చాలా చాలా సీరియస్గా ఉన్నాడు. అదేవిధంగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్తుంటే మధ్యలో పోలీసులు వచ్చి ఆపడం, ఆయన్ని ఏదో పోలీసులు కొంచెం దుర్భాషలాడడం, ఆయన మీద కూడా ఏదో కొంచెం లా లాఠీతో ఏదో చేశారంట, ఆయన కూడా ఏదో చేతిలో దెబ్బలు తగలడం, ఆయన పోలీసుల మీద చాలా సీరియస్గా ఉన్నాడు. ఆయన అధికారం చేపట్టిన తర్వాత ఆ పోలీసుల పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఆ దేవుడికే ఎరుక. అదైపోతే అవన్నీ కూడా మన కళ్ళారా చూసాం మనం అవన్నీ కూడా. కానీ చూడని వీడియో ఒకటి ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియో ఆ ఆ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో కానీ, తర్వాత రెండు రోజులు కానీ ఎక్కడ కానీ ఆ వీడియోలు రాలే. కానీ ఒక వీడియో మాత్రం ఈరోజు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అయింది. కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక మహిళ నాయకురాలు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్తుంటే ఆమె మీద పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. లాఠీని పెట్టి నెట్టేసుకుంటూ వెళ్తుంది వెళ్తున్నాడు పోలీస్ ఆఫీసర్. చాలా దారుణం అసలు. అది ఈరోజు బయటపడింది. ఎన్ని తవ్వక ఈ వైసీపీ తవ్వకాల్లో ఆ వీడియో ఈరోజు బయటపడింది. చాలా దారుణం, చాలా దారుణం అసలు. నాకు తెలిసి ఆ మహిళకు పాపం ఫిఫ్టీ ఉంటుందేమో ఏజ్. లాఠీతో ఇట్లా పట్టుకొని నెట్టుకుంటా పోతున్నాడు.
అసలు ఏం సంస్కృతి, ఏంది అసలు, ఏం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో? చాలా చాలా భయంకరంగా నడుస్తుంది అసలు. ఆమె పాపం కావలి నియోజకవర్గం, ఆ కావలి నుంచి వచ్చింది ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి. ఆమె పేరు కూడా నాగేశ్వరమ్మ అంట, నాగేశ్వరమ్మ. పాపం అందరూ చూస్తుండగానే ఆయన ఎంత దురుసుగా ప్రవర్తిస్తున్నారు అంటే ఆ పోలీస్ ఆఫీసర్ బా లాఠీతో ఆమెను వెనక్కి నెట్టుతూ తోసుకుంటూ వెళ్ళిపోతున్నాడు రోడ్లో. అందరూ కూడా అక్కడంతా కూడా చాలామంది అరుస్తున్నారు, వద్దు పోలీస్ ఆఫీసర్లు అలా చేయకండి, తప్పు, మహిళా మే మహిళా నాయకురాలు వద్దు వద్దు అంటుంటే కూడా అబ్బే ఏ మాత్రం వినకుండా అటు తోసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, బెదిరిస్తున్నాడు. మహిళలతో ఇలా అయినా పోలీసులు ప్రవర్తించేది? ఒక మహిళతో ఒక మగ పోలీస్ ఆఫీసర్ చేసే ప్రవర్తన ఇదేనా? ఇదేనా మీ ముఖ్యమంత్రి గారు నేర్పించింది? హోంమంత్రి అనితా మేడం గారు వీటి మీద స్పందించాలా? ఎప్పుడు కూడా మైక్ పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం కాదు, ఇదిగో ఇటు ఇటువంటి వాటిని ఖండించాలి. ఆమె ఏదో పాపం జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వీరు నడుచుకుంటూ పోతుంటే ఆమె మీద లాఠీ చార్జ్ చేసి నెట్టుకుంటూ ఏంది అది? సరే పోనీ మహిళా కానిస్టేబుల్ లేదా మహిళా పోలీసులు చేస్తున్నారంటే ఓకే అనుకోవచ్చు. ఒక మగ పోలీస్ ఆఫీసర్ ఒక మహిళ మీద ఆ విధంగా దౌర్జన్యం చేస్తుంటే అసలు ఎంత దారుణం అసలు. ఆ వీడియో ఒకసారి మీరందరూ కూడా చూడండి.
కాదు, లాఠీ చార్జ్ చేసుకోకూడదు లేడీస్ మీద. లాఠీ చార్జ్ చేసుకున్నారు సార్ మీరు. మీరు లాఠీ చార్జ్ చేసుకున్నారు మీరు. రాంగు. మమ్మల్ని ఏమనలేదు ఇక్కడ. మీరు లేడీస్ ని ఎవరిని పడితే కొడుతున్నారు మీరు సార్. సార్ చెప్తున్నారు పోయకూడదు. ఏమి ఇష్ట ప్రకారం చేస్తున్నారు ఏమి? లేడీస్
వాళ్ళని వదిలేండి, అవతలకు వదిలేండి. వీళ్ళు యువతలు ఉంటారు కదా, వాళ్ళ మీద దేనికి?
ఆయన పొమ్మంటేనే పోయింది.
పోయింది.